రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష నిర్వహించారు. R&B యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన మంత్రి అధికారులతో ఫోన్లో మాట్లాడి పలు సూచనలు చేశారు. రెడ్ అలర్ట్ జారీ అయిన 11 జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, తెగిపోయే ముందు అవకాశమున్న చెరువుల రక్షణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. సహాయక చర్యల కోసం జిల్లాల్లో టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. భారీ వర్షాలు ఉన్నందున ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాను వరుణుడు వణికిస్తున్నాడు. కుండపోత వానకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు నీట మునిగాయి. వరద ఉధృతికి జిల్లాలోని మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కోదాడలో భారీ వర్షం కారణంగా కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. మఠంపల్లిలో రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన కార్లలో ఓ మృతదేహం లభ్యమైంది. సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి మండలం సంగెం తిమ్మాపురం మధ్య వాగు ప్రవహించడంతో ఇళ్లు మునిగిపోయాయి. రాకపోకలకు అంతరాయం కలిగింది. మద్దిరాల మండలం గోరంట్ల గ్రామంలో నల్లకుంట చెరువు అలుగుపోయడంతో వరి పొలాలు కొట్టుకుపోయాయి. తెలంగాణ రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామాలయంలో వరద నీరు చేరింది. కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఎర్రకుంట చెరువు నిండడంతో ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది. వాజిరెడ్డిగూడెం మండలం అరవపల్లి కస్తూర్బా గాంధీ పాఠశాల జలదిగ్బంధంలో చిక్కుకుంది. సుమారుగా 200 మంది విద్యార్థినులు భయం గుప్పిట్లో విద్యనభ్యసిస్తున్నారు. కోదాడలో భారీ వర్షం కారణంగా కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. కొట్టుకుపోయిన కార్లలో ఓ మృతదేహం లభ్యమైంది. పోలీసులు, అధికారులు సహాయక చర్యలు కాబట్టి క్రేన్తో సహాయంతో మృతదేహాన్ని బయటకు తీశారు. వరదలో చిక్కుకున్న ప్రాంతాలను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పరిశీలించారు. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. హుజూర్ నగర్పై వంతెన వద్ద గల కాలువ నుంచి వరద నీరు ప్రవహించడంతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు భారీగా నడిచాయి. గంటల కొద్దీ ప్రయాణికులు అవస్థలు పడ్డారు. వాహనాలను మిర్యాలగూడ మీదుగా నల్గొండ, నార్కట్పల్లి వైపు మళ్లించారు. మఠంపల్లిలో భారీ వరద ప్రవాహానికి రైల్వే ట్రాక్ కింద కంకర, మట్టి కొట్టుకుపోయి ప్రమాదకరంగా కనిపిస్తోంది. దాదాపు 100 మీటర్ల మేర పట్టాలు కుంగిపోయాయి.
నల్గొండ జిల్లా వేములపల్లి మండలంలో ప్రధాన రహదారిపై చెట్టు విరిగిపడి రాకపోకలకు అంతరాయం కలిగింది. శెట్టిపాలెం వద్ద చిత్రపరక వాగు ఉధృతికి పంట పొలాలు నీట మునిగాయి. హైదరాబాద్ పరిసరాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లాలో మూసీ నదికి వరద నీరు పెరిగింది. దీంతో 4 గేట్లు 4 ఫీట్ల మేర ఎత్తి నీటిని అధికారులు కిందకు వదులుతున్నారు. వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద లోలెవల్ బ్రిడ్జిని తాకుతూ మూసీ నది ప్రవహిస్తోంది. పెద్ద ఊరులోని ప్రాథమిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల కోసం నిల్వ చేసిన మందులు మొత్తం నానిపోయాయి. మిర్యాలగూడలో లోతట్టు ప్రాంతాలలో వర్షపు నీరు చేరిన ఇండ్లను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పరిశీలించారు.